ఓం నమో వెంకటేశాయ. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఎవరైతే డిసెంబర్ నెలలో తిరుమల వెళ్ళి శ్రీవారికి, శ్రీవారి భక్తులకి సేవ చేసుకుందాం అనుకుంటున్నారో మీ అందరూ కూడా ఈ నెలలో అంటే అక్టోబర్ నెల ముప్పై తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవారి సేవలు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. ఇందులో ప్రధానంగా మూడు రకాల కేటగిరీలు ఉంటాయి. ఒకటి శ్రీవారి సేవ, రెండు parakamani seva, మూడు navaneetha సేవ. శ్రీవారి సేవ అంటే ఇలా వయసు పద్దెనిమిది సంవత్సరాల నుండి మనకి అరవై సంవత్సరాలు ఉండాలండి. మీరు గ్రూప్గా వెళ్తే గ్రూప్ గాను, సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తిరుపతిలో కానీ తిరుమల కొండపైన కానీ. తిరుపతి కనుక మీరు ఆప్షన్ పెట్టుకుంటే తిరుపతిలో మూడు రోజులు, తిరుమల కొండపైన నాలుగు రోజులు సేవ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీరు ఎక్కడ రిపోర్ట్ చేయాలి అనేటువంటి విషయానికి వస్తే తిరుమల కొండపైన సేవా సదన్ టూ దగ్గర రిపోర్ట్ చేయాలండి. సేవా సదన్ టూ అన్నది మనకి తిరుమల కొండపైన ఎక్కడ ఉంటుంది అనేటువంటి విషయానికి వస్తే శ్రీ వరాహస్వామి రెస్ట్ హౌస్ దగ్గర మనకి సేవా సదన్ టూ ఉంటుందండి. ఇంకా చెప్పాలంటే కళావేదిక బ్యాక్ సైడ్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్న వాళ్ళు ఈ శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. శ్రీవారి సేవ అన్నది మీరు సెవెన్ డేస్ వరకు కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సేవ అనంతరం కూడా ఈ శ్రీవారి భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క దర్శనం అనేది కల్పించడం జరుగుతుంది. అదేవిధంగా parakamani seva అంటే ఇందులో మనకి ఎంప్లాయీస్ కోటా ఒకటి, అదేవిధంగా టెన్త్ క్లాస్ పాస్ అవి ఇరవై ఒక్క సంవత్సరాలు దాటిన వారి జనరల్ parakamani సేవలు కూడా బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మీకు తిరుమల కొండపైన మినిమం మూడు రోజులు, మ్యాక్సిమం ఫోర్ డేస్ వరకు కూడా మీరు ఈ parakamani seva చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఈ parakamani seva బుక్ చేసుకున్నటువంటి శ్రీవారి భక్తులకి ఇరవై తొమ్మిదో తారీఖున డిసెంబర్ నెలలో మీకు దర్శనం అయితే కల్పించడం జరుగుతుందండి. మీకు కూడా రేపు అక్టోబర్ నెల ముప్పై తారీఖున ఉదయం పదకొండు గంటలకి ఈ parakamani seva అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. అదేవిధంగా మనకి navaneetha సేవ అంటే ఇది కేవలం ఆడవారు మాత్రమే పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. గ్రూప్గా వెళ్తే గ్రూప్ గాను, సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ parakamani seva బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీ వయసు ముప్పై ఐదు సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు ఉండాలి. తప్పనిసరిగా తిరుమల కొండపైన ఎస్వి గోశాలలో వీళ్ళకి సేవ అయితే ఉంటుందండి. సేవ అనంతరం కూడా స్వామివారి యొక్క దర్శనం ఉంటుంది. కాబట్టి డిసెంబర్ నెల కోటల భాగంగా ప్రతి శ్రీవారి భక్తులు కూడా రేపు అక్టోబర్ నెల ముప్పై తారీఖున ఉదయం పదకొండు గంటలకి శ్రీవారి సేవ అన్నది రిలీజ్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ముందుగానే బుక్ చేసుకునేటప్పుడు ప్రయత్నం చేయండి. ఇది టీటీడీ దేవస్థానం సంస్థ అఫీషియల్ యాప్ ద్వారా కానీ లేదా టీటీడీ దేవస్థానం సంస్థ అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ ఈ సేవలు అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. మనకి వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీ యొక్క మొబైల్ నెంబర్తో లాగిన్ అవి బుక్ చేసుకోవచ్చు. గ్రూప్గా ఉంటే మినిమం పది మంది నుండి పదిహేను మంది సభ్యులు ఉండాలండి. సింగిల్గా అవుతే సింగిల్గా కూడా ఈ శ్రీవారి సేవ కానీ, parakamani seva కానీ, navaneetha సేవ కానీ బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. డిసెంబర్ నక్షత్రం బట్టి స్వామివారి యొక్క శ్రీవారి సేవలు అయితే రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. అది కూడా వైకుంఠ ఏకాదశికి ఎవరైతే తిరుమల వెళ్ళి శ్రీవారికి, శ్రీవారి భక్తులకి సేవ చేసుకుందాము అనుకునేటువంటి శ్రీవారి భక్తులకి మనకి వైకుంఠ ఏకాదశి పర్వదినాలకు సంబంధించినటువంటి శ్రీవారి సేవలు అయితే సెపరేట్గా రిలీజ్ అవ్వడం జరుగుతుందండి. అది కూడా రేపు అంటే అక్టోబర్ నెల ముప్పై తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటలకి టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ ద్వారా కానీ లేదా టీటీడీ దేవస్థానానికి సంబంధించిన అఫీషియల్ యాప్ ద్వారా కానీ మీరు ఈ శ్రీవారి సేవలు అయితే వైకుంఠ ఏకాదశికి బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, వైకుంఠ ఏకాదశికి ఎవరైతే శ్రీవారి సేవ అన్నది బుక్ చేసుకున్నారో మీ వయసు కూడా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై సంవత్సరాలు మాత్రమే ఉండాలండి. ఇది గ్రూప్గా వెళ్తే గ్రూప్గాను, సింగిల్గా వెళ్తే సింగిల్గా కూడా ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. గ్రూప్గా అయితే మినిమం పది మంది నుండి పదిహేను మంది వరకు కూడా అవకాశం ఉంటుందండి. సింగిల్గా అంటే ఒకరు కూడా ఈ శ్రీవారి సేవ అన్నది వైకుంఠ ఏకాదశి పర్వదినాల్లో మీరు సేవ చేసుకోవాలి అనుకునేటువంటి శ్రీవారి భక్తులు కూడా ఇదొక మంచి అవకాశం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోండి. టీటీడీకి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ వచ్చి T T Devasthanam dot A P dot G O V dot in వెబ్సైట్లోకి మీకు మొబైల్ నెంబర్ తోటి లాగిన్ అవి ఈ శ్రీవారి సేవ అయితే బుక్ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుని శ్రీవారి సేవలో తరించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని తప్పనిసరిగా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మర్చిపోకుండా మన Bhakthi Margam ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.